అయిపోయింది మంది. దీంట్లో కాయ అయితే రాలేదనమాట, కాయ అయిపోయింది. ఇదేనమాట మనం కొత్తగా వేసిన పేపర్ అయితే. సో దీనికైతే ఇప్పుడు డిప్పులు పైపులు అయితే తగిలిచ్చేసాం.
ఇదేనమాట మొలక, చూపిస్తా చూడండి. మొత్తం ఎనిమిది వేలు మొలక. అంత అయితే నారు నాటేశారు అనమాట ఈ పక్క. ఇంకా ఈ పక్క.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే తోటకాడ అయితే ఉన్నా అనమాట. సో ఈ తోట అయితే అయిపోయింది మంది. దీంట్లో కాయ అయితే రాలేదనమాట, కాయ అయిపోయింది. అందుకని అయితే పక్కనైతే పేపర్ అయితే వేసామన్నమాట. ఒకసారి అయితే మీకు కూడా అయితే చూపిస్తాను. ఇదేనమాట మనం కొత్తగా వేసిన పేపర్ అయితే. సో దీనికైతే ఇప్పుడు డిప్పులు పైపులు అయితే తగిలిచ్చేసాము. చూపిస్తా చూడండి, పైపులు అయితే తగిలిచ్చేసినాము. అయితే మొలక కూడా వేసుకొచ్చేసినాను. ఒకసారి మొలక కూడా చూపిస్తాను. నారు అయితే వేసుకొచ్చాను, చూపిస్తా ఉండండి ఒకసారి మీకు కూడా. సో ఆ పక్క అయితే ఇంకో తను అయితే వేసామన్నమాట, అది కూడా అయితే మీకు చూపిస్తా. ఎందుకంటే ఈ తోట అయితే అయిపోయింది, ఇంకా రావు అనమాట చెట్లు. మొత్తం అయితే తోట ఎండిపోయింది అనమాట. అందుకని అయితే పక్కనైతే వేసాము. అటుపక్క కూడా ఇంకో తను అయితే ఉన్నదనమాట, అది కూడా చూపిస్తాం మీకు. సో ఇదేనమాట, ఇది అది రెండు తవలు అయితే మనం వేసామన్నమాట పేపరు. చూపిస్తా చూడండి. దీనికి కూడా పైపుల కనెక్షన్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు దీనికైతే నారు నాటుతున్నారనమాట మొలక. ఇదేనమాట మొలక, చూపిస్తా చూడండి. మొత్తం ఎనిమిది వేలు మొలక అనమాట. దానికి దీనికి కూడా ఎనిమిది వేలు మొలక అనమాట. మొత్తం టమాటో మొలక అనమాట, టమాటా నారు. చూడండి, ఈ రెండు వచ్చేసి వంకాయ నారు అనమాట. ఆ పక్క అయితే మిరపనారు కూడా ఉన్నది, ఒకసారి అయితే చూపిస్తాను. మిరపనారు ఉన్నది ఆ పక్క, చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మిరపనారు అనమాట. రెండు కిరేట్లు మిరపనారు, రెండు కిరేట్లు అయితే అయితే వేసుకోవచ్చాము. ఆడైతే మా అమ్మ వాళ్ళు అయితే నాటుతున్నారు, ఒకసారి చూపిస్తా ఎట్లా నాటుతున్నారు. అంత అయితే నారు నాటేశారు అనమాట ఈ పక్క. ఇంకా ఈ పక్క ఉన్నది. ఈ
ఆడైతే నాటుతున్నారు అనమాట మా అమ్మలు.
ఏడైతే మా అమ్మ అయితే నాటుతుంది, ఒకసారి అయితే మీకు చూపిస్తా చూడండి. ఆడాడైతే బొక్కలు ఉన్నాయి కదా, చిన్న చిన్న బొక్కలు, ఆ బొక్కలు అయితే చెత్త పాయింట్ తీసేసి ఎలా నాటుతుందో ఒకసారి అయితే చూపిస్తా చూడండి. అలా మొలక తీసుకుని దాంట్లో పెట్టి మన్ను చేసేయడం అని అనమాట. చూశారు కదా, అలా బొక్క పెట్టేసి దాంట్లో మన్ను చేసేయడం అని అనమాట.